Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా రీచ్ అవుతాయి. అండ్ అలాగే నా ఇన్స్టా లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో అది కూడా మీరు ఫాలో అవ్వండి. సో షాపింగ్ వచ్చామండి. ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయాయి, సో అవి తీసుకుందామని వచ్చాము. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ లెదర్ కేర్ వైప్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకుంటున్నాము కార్వి. అలాగే ఇంకా సోఫా కూడా ఉంది కదా ఇంట్లో, సోఫా లెదర్, సో వాటికి ఏమైనా ఇంకా చూడాలి. ప్రస్తుతానికి ఏంటంటే అది కూడా లెదర్ కాబట్టి లెదర్ వైప్స్తో క్లీన్ చేస్తున్నాను. సో అలా ఇంకా వాల్మార్ట్లో అయితే షాపింగ్ చేస్తున్నామండి. వాల్మార్ట్ తర్వాత లోస్ వెళ్ళాము. సో అది కూడా నేను షేర్ చేస్తాను. మెయిన్గా ఇక్కడికి వచ్చేసింది ఎందుకంటే ఇంకా ఇంట్లో కొన్ని ఐటమ్స్ తీసుకునేవి ఉన్నాయి ఇంటికి. అలాగే ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, చెట్లు తీసుకుందాం అనేసి వచ్చాము. సో ఇక్కడ ఈ కోక్ బాటిల్స్ చూసారా, చాలా డిఫరెంట్గా కనిపించింది. చాలా బిగ్ బాటిల్స్ కోక్ లాగా ఉన్నాయి అండ్ లైక్ పిగ్గీ బ్యాంక్ లాగా. సో అవి ఉన్నాయి అని అది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందని చూపించాను. ఇక్కడ కొన్ని వాటర్ బాటిల్స్ తీసుకుంటున్నామండి. ఇంకా సమ్మర్ కాబట్టి ఎప్పుడైనా బయటికి వెళ్తే ఇంకా వాటర్ బాటిల్స్లో చాలా నార్మల్ వాటర్ బాటిల్స్ అంటే ఇంకా వేడైపోతాయి కదా కార్లో బయట ఎండకి. సో అందుకనేసి కొంచెం చల్లగా ఉండే, అంటే ఇంకా మనము వన్స్ వాటర్ పోస్తే ఇంకా అది చాలాసేపటికి చల్లగా అలాగే ఉంటాయి కదా వాటర్. సో అలా ఈ బాటిల్స్ తీసుకుంటున్నాము. అంటే మరి బిగ్ బాటిల్స్ ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. సో ఏది తీసుకోవాలా అనేసి ఇక్కడ డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా ఒక బాటిల్ అయితే తీసేసుకున్నామండి. సో వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వాయిస్ అలాగే ఇచ్చేద్దామంటే ఇంకా వాల్మార్ట్లో ఎప్పుడు ఇంకా మ్యూజిక్ నడుస్తూ ఉంటుంది కదా, సో కాపీరైట్స్ వస్తాయి అనేసి అందుకనేసి ఇంకా నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఇంకా అలాగే ఉంచుదాం అనుకున్నాను. సో అలా అన్ని బాటిల్స్ చూస్తూ మేము ఏ బాటిల్ సెలెక్ట్ చేసుకున్నాము అనేది చూపిస్తాను. అండ్ ఇక్కడ బాటిల్స్ కూడా బాగుంటాయండి. నేను ఇండియా వెళ్ళినప్పుడు కూడా పంపిస్తూ ఉంటాను అలాంటివి. సో ఇది లాస్ట్ టైం మా పేరెంట్స్ వచ్చినప్పుడు అప్పుడు పంపించాను అనమాట ఇలాంటి బాటిల్. కొంచెం బిగ్ బాటిల్ కదా, సో వాటర్ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ పడుతుంది అనేసి ఈ బాటిల్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇంకా ప్లాంట్స్ చూస్తున్నామండి. ప్లాంట్స్ వచ్చేసి ఇంకా వాల్మార్ట్లోనే చూస్తున్నాము. అంటే ఎప్పుడు వాల్మార్ట్లో ఎక్కువగా తీసుకోం ప్లాంట్స్, లోస్లోనే తీసుకుంటాం. కానీ ఈసారి ఇంకా ఎలాగో వాల్మార్ట్కి వచ్చాం కదా వేరే వర్క్ మీద, సో అందుకనేసి ఇక్కడ ప్లాంట్స్ అసలు ఏమున్నాయి ఏంటి అనేది చూద్దామని ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇక్కడ మేము మెయిన్గా తీసుకుందాం అనుకుంది టొమాటో ప్లాంట్స్, అలాగే ఏమైనా మన రకం మిర్చి ఏమైనా ఉంటే అది తీసుకుందాం అనుకున్నాను. సో మిర్చి ఏంటంటే ఈ పెప్పర్స్ ఉంటాయి కదా, సో అలాంటి మిర్చి ఉంది, కానీ మనకి మన మిర్చి ఏమి అట్లాంటి ప్లాంట్స్ ఏం లేవు. అందుకనేసి ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అవన్నీ వెతుకుతూ ఉన్నాను, కానీ నాకైతే ఏమీ కనిపించలేదండి. ఇంకా ఫైనల్గా టొమాటోస్ అయితే తీసుకుందాం అనుకున్నాము. అండ్ సమ్మర్ కదా, ఇంకా ఎక్కువగా ఇంకా ప్లాంట్స్ అంటే ఇంకా సమ్మర్ రాగానే ఇంకా ఎక్కువ చాలా అందరూ కూడా ఇంకా ప్లాంట్స్ దగ్గర ఉంటా ఉంటారు ఆ సెక్షన్లో. సో ఇక్కడ అన్నీ కూడా టొమాటో ప్లాంట్స్, అలాగే అన్ని రకాల tomatoes, like cherry tomatoes, normal tomatoes, ఇంకా వైన్ టొమాటోస్, ఇవన్నీ ఉంటాయి కదా సమ్ నేమ్స్. సో అవన్నీ రకరకాలుగా ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి మిర్చి. ఇవేంటంటే అన్నీ అయిపోయాయండి, ఎక్కువగా లేవు, కొంచెం మనలాగా మన మిర్చిలాగా అనిపించాయి. సో తీసుకుందాము అంటే ఇంకా ఒక్కటే ఉంది, ఒకటో రెండో ఉన్నాయి. ఒకటి ఉంది మంచిగా ఉంది, ఇంకొకటి ఏంటంటే పాడైపోయింది. అదేమైనా అంటే పాడవడం అంటే కొంచెం వల్లిపోయినట్టు అయింది ఆల్మోస్ట్, ఇంకా అది కొంచెం ఇంకా దాన్ని కేర్ తీసుకోకపోతే పాడైపోయేలా ఉంది. సో మేము ఏమనుకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే నేను చెప్పేది. సో అక్కడ బిల్లింగ్ చేసేటప్పుడు అడుగుదాము ఏమైనా వాళ్ళు ఏమైనా ప్రైస్ రెడ్యూస్ చేస్తారో, ఎందుకంటే ఆల్రెడీ పాడైంది కదా అనుకున్నాము. బట్ ఏంటంటే ఇంకా మాకు కావాల్సిన అన్ని ప్లాంట్స్ ఈ సెక్షన్లో అంటే ఈ వాల్మార్ట్ స్టోర్లో మాకు దొరకలేదు. అందుకనేసి ఇంకా అన్నీ చూసి మళ్ళీ లోస్ వెళ్దాము, ఎలాగో దారిలోనే కదా లోస్ అనేసి లోస్లో తీసుకుందాం అనేసి ఇక్కడైతే ఏం తీసుకోలేదండి. ఫస్ట్ అయితే అన్నీ నేను కార్ట్కి యాడ్ చేశాను తీసుకుందాం అనేసి. అండ్ ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఇప్పుడు అక్కడ ప్రైస్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఆల్మోస్ట్ ఇంకా 447 $4. సో లైక్ మనకి ఆల్మోస్ట్ $5 అట్లా ఉందన్నమాట. అండ్ లోస్లో కూడా ఆల్మోస్ట్ ఇంకా అదే ప్రైస్ ఉండింది. అండ్ వేరే మేము రీసెంట్గా మేము లిడిల్ అని ఉంటుందండి మా దగ్గర, ఆ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే $5కి 5 ప్లాంట్స్ వచ్చాయన్నమాట. టొమాటోస్ అక్కడ ఉన్నాయి. అంటే మేము ఇవి తీసుకున్న తర్వాత ఆ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్లాంట్స్ చూస్తే ఆ సెక్షన్లో టొమాటోస్ ప్రైస్ అలా ఉందన్నమాట. $5కి 5 ప్లాంట్స్ వస్తున్నాయి. సో ఇక్కడ తీసుకోవాల్సింది అంటే ఈచ్ ప్లాంట్కి $5 ఆల్మోస్ట్ 447 పెట్టాం కదా అనుకున్నాము. బట్ అది ఇంకా టూ లేట్. బట్ అప్పుడు కూడా లిడిల్ వెళ్ళినప్పుడు ఒక ప్యాక్ అయితే తెచ్చాము. $5కి ఆల్మోస్ట్ 5 వస్తున్నాయి కదా అనేసి తెచ్చి మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా టొమాటోస్ కూడా మేము ప్లాంట్స్ కూడా పెట్టాము. మాకేంటంటే సీడ్స్ పెట్టడం వల్ల ఏంటంటే సీడ్స్ మేము ఎప్పుడు ప్రిఫర్ చేయము, బట్ చేస్తే అది కూడా బాగుంటుంది. మేము డైరెక్ట్గా ప్లాంట్సే తీసుకుంటాము, ఎందుకంటే అది ఆల్రెడీ కొంచెం పెరిగి వస్తుంది కాబట్టి ఇంకా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. ఇవేంటంటే ఇంకా స్టార్టింగ్ నుండి ఇంకా సీడ్ పెడితే దానికి చిన్న చిన్న మొక్క అయ్యి ఇంకా చెట్టు అలా చిన్న ప్లాంట్ లాగా అవ్వాలి కదా, ఇంకా అది కొంచెం టైం పట్టుద్ది. ఇంకా మనకి సమ్మర్ ఇంకా ఎక్కువ రోజులు ఉండదు కదా, సో సమ్మర్లోనే ఇంకా అందుకనేసి మేము ప్లాంట్స్ తీసుకుంటాం ఎక్కువగా. అండ్ ఇది వచ్చేసి లోస్లో అండి. లోస్ బయటనే మనకి ఇంకా వాల్మార్ట్లో తీసుకోలేదని చెప్పాను కదా, సో లోస్ బయటే మనకి అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ మాకు మిర్చి కూడా దొరికాయండి, మన మిర్చి. సో అవి తీసుకున్నాము, ఒక 4-6 తీసుకున్నాం అనుకుంటా. అండ్ అలాగే టొమాటోస్ కూడా తీసుకున్నాము.
బయట ఉన్నాం లోస్లో. సో ఇవన్నీ బయట పెట్టేసి చేస్తారు అన్నీ. మనకి సలాడ్వి కూడా ఉన్నాయి ఇక్కడ ప్లాంట్స్, అలా అన్నీ. సో ఇది వచ్చేసి టొమాటోస్, వాటిని ఏమంటారు అసలు గుర్తుకు రావట్లా పేరు చెప్తా ఉంటే. వీటిని ఏమంటారు? ఇక్కడ మీకు రోజ్ ప్లాంట్స్ చూపిస్తా ఎంత బాగున్నాయో.
లోపలికి పోయి మళ్ళీ అక్కడ దాకా పోయి రావాలి.
ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ rose plants, white rose, pink rose అన్నీ ఉన్నాయి. సో మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మట్టి తీసుకోవాలి, అలాగే బిల్డింగ్ కూడా చేపించాలి.
సో మా దాంట్లో ఆల్రెడీ మట్టి ఉంది కాబట్టి మాన్యూర్ ఒకటి సరిపోతుంది. బట్ ఇంకొక బెడ్ ఉంది కదా, దాంట్లో కొంచెం సాయిల్ తక్కువగా ఉంది, అందుకనేసి సాయిల్ కూడా తీసుకున్నాము. సో ఒక 3 మాన్యూర్ అలాగే ఒక 2 సాయిల్స్ తీసుకున్నాం.
వింటున్న దాంట్లో అవసరం లేదు అసలు.
మింట్ దాంట్లో చాలానే ఎక్కువగానే ఉంది.
చాలు.
సో మట్టి తీసుకున్నాము, ప్లాంట్స్ తీసుకున్నాం.
ఎట్లా ఉన్నా లిక్విడ్లో వాటర్లో
ఇలా లోస్లో అంతా బయట ఉంటుందన్నమాట. సో చూస్తున్నారా, అంతా బయట. సో ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాము, మళ్ళీ నెక్స్ట్ టైం చూడాలి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని తీసుకుంటాము. సో అలాగే లాస్ట్ వీడియోలో నేను మీకు మింట్ మా బ్యాక్ యార్డ్లో మొత్తం కూడా మింట్ పెట్టాం కదా, అదంతా స్ప్రెడ్ అయింది. అలాగే కట్ చేసాము. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి చెట్లు పెట్టడానికి అని చెప్పాను కదా. సో అదంతా కట్ చేసింది కూడా నేను లాస్ట్ వీడియోలో చూపించాను మింట్ అంతా కూడా. సో ఇప్పుడు ఏంటంటే నేను పచ్చడి చేద్దాము అనేసి అదంతా కూడా లీవ్స్ అన్నీ తీస్తున్నాను అనమాట. సో ఏమైందో మీరే చూడండి. అసలు చాలా చాలా డిసప్పాయింట్ అయ్యానండి, ఇలా అవుతుంది అనుకోలేదు. ఇంకా ఎప్పుడు మింట్ పెట్టద్దు అనుకున్నాను. నేనేంటంటే చాలా ఇంకా పర్టికులర్గా చూస్తూ ఉంటానన్నమాట. అంటే లీఫ్ అంతా ఓకే ఉందా లేకపోతే ఏమైనా ఉన్నాయా అట్లా ఏదైనా ఇంకా అలా చూస్తూ ఉంటాను. సో అలా చూడడం వల్ల నాకు చిన్న చిన్న బ్లాక్వి చిన్న చిన్న పురుగులు కనిపించాయి. అవి అసలుకి పురుగులు అని కూడా అనుకోరండి, చాలా చిన్నగా అసలు కంటికి కూడా ఇంకా అంటే స్పెసిఫిక్గా దాన్ని చూస్తే తప్ప మనకు కనిపించవు. సో అలా ఫస్ట్ అంతా కట్ చేస్తూనే ఉన్నాను, లీవ్స్ బాగానే అనిపించింది. బట్ సడన్గా ఒకటి కనిపించేసరికి మిగతా అన్ని లీవ్స్ మీద ఒక్కొక్క లీఫ్ మీద ఒక్కొక్కటి అలా బ్లాక్ చిన్న డాట్ చాలా ఇంకా చిన్నది అలా కనిపిస్తూ ఉన్నాయి. అవి ఇంకా స్పెసిఫిక్గా అలా చూస్తూ ఉంటే చిన్నగా కదులుతూ ఉన్నాయన్నమాట. సో అలా చూసిన తర్వాత ఇంకా దాన్ని పచ్చడి చేసుకుందామన్నా చేసుకోవాలనిపించదు, తినాలనిపించదు. ఎంత వాష్ చేసినా అవి స్టిల్ ఉంటాయి. సో అందుకనేసి ఇంకా ఏం చేశానో మీరే చూడండి.
చూస్తే అన్నిటి మీద మెమరీ మొత్తం ఉన్నాయి.
మరలా
ఏంటి ఏంటి?
ఇది చిన్న
కడిగితే పోతాయి అనుకుంటున్నాను.
ఇగో ఇగో ఇది ఈ చిన్నది పురుగు. ఇది
పురుగు అది పురుగులా లేదు.
పురుగే పురుగే చూసాడు కాదు.
పురుగు ఇవన్నీ.
ఇగో ఈ నల్లటి అన్ని పురుగులే. ట్రాష్ వేస్తున్నాం.
సో ట్రాష్ వేసేసామండి. అన్ని పురుగులు ఉన్నాయి కాబట్టి ఇంకా అది ఇంకా ఏం చేయాలనిపించలేదు దాంతో. ఇంకా ఒక అంటే సడన్గా ఇంకా ఇది ఈ మింట్ ఎప్పుడు పెట్టద్దు అనే ఆలోచన వచ్చిందనమాట అవన్నీ చూడగానే. బట్ ఎప్పుడు కూడా కొంచెం ఉంచుతాము, మరి హెవీగా అయితే ఇంకా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అయితే పెంచము. యా, అది అలా కంప్లీట్ అయితే ఇంకా దాని తర్వాత నేను ఇంకా అది నైట్ టైం కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా డిన్నర్ అయిపోయింది, ఇంకా పడుకుంటామన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగుతాను కదా, సో అదైతే ఇంకా అన్నీ నానబెట్టుకుంటున్నాను. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టి ఇంకా రేపు మార్నింగ్ డైరెక్ట్ ఇంకా జ్యూస్ చేసుకోవడమే. సో ఇదండి ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే షేర్ చేయండి. మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel. Thank you for watching. Bye bye, take care అండి.